హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మిని. ఈరోజైతే లేట్గా అయితే లేచాను అనమాట, స్కూల్కి హాలిడే అని చెప్పి. సో ఇంకా అంతా హౌస్ క్లీనింగ్ పర్పస్ అయితే అంతా చేస్తూ గిన్నెలన్నీ కడుక్కోవటం రెడ్యూల్ షెడ్యూల్ అయితే ఉంటుంది కదా. సో డైలీ ఎట్లా ఎర్లీ మార్నింగ్ లేవాలి, హాలిడే అప్పుడు కూడా ఎందుకులే అనే టైప్ అయితే అలా ఉన్నాను. బట్టలు వాష్ చేయాలి. సో ఇవన్నీ అలా ఉంచి జస్ట్ కొంచెం కాఫీ అయితే పెట్టుకుని తాగుదాం. స్టవ్ మీద కాఫీ అయితే పెట్టి హీటర్ అయితే ఆన్ చేశాను. స్నానం చేద్దాం, బయటకు వెళ్దామని. గుమ్మానికి పసుపు రాద్దామా, కొంచెం పాడైపోయినట్టుంది అని ఆలోచిస్తూ కాఫీ అయితే తీసుకుని అయితే తాగుతూ ఉన్నాను అనమాట ప్రశాంతంగా. ఫైనల్గా ఇంకా స్నానం అయితే ఫినిష్ చేసి పూలు కోయడానికి అయితే బయటకు అయితే వెళ్తున్నాను. నందివర్ధన పూలు అయితే చాలా మంచిగా గుత్తులు గుత్తులు పోస్తున్నాయి ఈ వర్షాలు పడేసరికి అనుకుంటా. నిజంగా దేవుడికి పెడుతుంటే చాలా అందంగా అయితే అనిపిస్తున్నాయి. ఇవన్నీ బయట దొడ్లో ఉండటం వల్ల ఇవన్నీ కూడా కోస్తూ ఉంటాను. డైలీ ఇవే పూలు నేను యూస్ చేస్తాను, ఈ నందివర్ధన పూలే ఎక్కువగా. ఆల్మోస్ట్ ఎప్పుడన్నా వాకింగ్కి వెళ్ళినప్పుడు గన్నేరు పూలు తెస్తాను తప్ప. ఇంకా ఈ పూలన్నీ అయితే కోసేసి ఇంకా ఫైనల్గా సింపుల్గా నాకు వచ్చిన దీపం ఏదైతే ఉందో, ఎక్కువ మంత్రాలు తంత్రాలు ఏమి రావన్నమాట నాకు. జస్ట్ పూలు పెట్టి ఉన్నదేదో పెట్టి, ఈవెన్ పంచదార అయినా సరే పెట్టి హార్ట్ఫుల్గా దండం పెట్టుకుంటానే తప్ప నాకు ఇది కావాలి అది కావాలని కోరుకునేది కూడా ఏముండదు. ఎందుకు అంటే ఆయనకి ఏమి ఇవ్వాలో ఎప్పుడు ఏం చేయాలో ఆయనకే తెలుసు. సో ఇంకా మనం ఏం అడిగినా వేస్ట్ అనమాట ఇంకా. సో అది నేను మెంటల్గా ఫిక్స్ అయ్యి ఉన్నాను. సో ఇంకా బయటకు అయితే వెళ్దాం, చిన్న చిన్న కావాల్సినవి తెచ్చుకోవడానికి అని చెప్పేసి అయితే బయటకు వెళ్తే గడ్డి పూలు అయితే కనిపించినాయి. చాలా అందంగా అనిపించినాయి, భలే ఉన్నాయి కదా అనుకున్నాను. ఒకళ్ళ ఇంటి ముందు అయితే మంచిగా అయితే ప్లాన్ చేసుకుని పూలన్నీ పెట్టుకున్నారు. ఒక పార్క్ టైప్లో అయితే కనిపించింది నాకు చూడటానికి. సో చిన్న చిన్న హౌస్ నీట్స్ థింగ్స్ అయితే అవసరమైతే ఈ బిగ్ బజార్ టైప్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చి ఓవరాల్గా అన్నీ అయితే చూస్తూ ఉన్నాను అనమాట. అవసరమని కొన్ని కొన్ని తీసుకుందాము అనే కాన్సెప్ట్ అయితే. సో ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంటాను కాబట్టి రిలేటివ్స్ అయితే వస్తామని చెప్పారు. సో ఇంకా సరే వాళ్ళకైతే కొంచెం చికెన్ అయితే తీసుకుని బయటకు వచ్చేసాను అనమాట ఫైనల్గా ఇంటికైతే. ఇంకా చికెన్ ఫ్రై చేసి కొంచెం చారు అయితే పెడదామనే టైప్లో కొంచెం సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను ములక్కాడలు వేసి. ఇంకా సింపుల్గా ఈరోజు అయితే జస్ట్ నాకు కొంచెం హీట్ ఎక్కువ చేస్తూ ఉంటుంది, అలాంటప్పుడు కొంచెం సగ్గుబియ్యం జావా, అదే చిన్నప్పుడు అమ్మమ్మలు నాయనమ్మలు కాస్తూ ఉంటారు, అదైతే ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటాను. అది కూడా కొంచెం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఈరోజు నా పర్సనల్ బ్లాగ్లో అయితే ఇది షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you.